భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం కేంద్రమైన మణుగూరులో పదకొండవ తేదీన సిఎం రేవంత్ రెడ్డి ప్రజాదీవెన సభ సందర్భంగా మణుగూరులోని హనుమాన్ ఫంక్షన్ హాల్లో పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పినపాక నియోజకవర్గ కేంద్రమైన మణుగూరులో మొదటిసారిగా సిఎం రేవంత్ రెడ్డి ఈ నెల పదకొండవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు జరుగు ప్రజా దీవెన సభలో పాల్గొంటారని, ఈ సభలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేలు నలుగురు మంత్రులు పాల్గొంటారని ఆయన తెలిపారు.
ఈ నెల పదకొండవ తారీఖు జరిగేటటువంటి ప్రజాదీవెన బహిరంగ సభ మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తొలిసారిగా మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు విచ్చేస్తా ఉన్నారు. ఈ ప్రజాదీవెన సభలో గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు పదకొండవ తారీఖు జరిగేటటువంటి సభకు హాజరు కాబోతా ఉన్నారు. ఆ సభలో ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, స్థానిక ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటిసారి మన ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్న సందర్భంలో నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు ఆరు పథకాలు ఏవైతున్నాయో గ్యారంటీ పథకాలు మేమందరం కూడా వేదిక మీద ఉన్నోళ్ళం, వేదిక కింద ఉన్న వాళ్ళందరం కూడా జనంలో తీసుకెళ్ళాం, ఊరూరు తిరిగాం, చెప్పాం మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పథకాలు అమలు అవుతాయని. చెప్పిన మాటలు నమ్మారు, మా మీద విశ్వాసం నమ్మకంతో భారీ మెజార్టీతో గెలిపించారు. ఊహించిన దానికంటే గౌరవప్రదమైనటువంటి మెజార్టీతో గెలిపించారు. ప్రజలందరూ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన గ్యారంటీ పథకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం అట్టడుగున ఉన్నటువంటి అన్ని వర్గాల పేదలకు సమాన న్యాయం చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పం లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో మీరు దీవించారో, విశ్వాసంతో నమ్మకంతో దీవించారో, ప్రజలందరూ కూడా రేపు పదకొండవ తారీఖు జరిగేటటువంటి ప్రజాదీవెన బహిరంగ సభలో మరి పాల్గొనాలని, రావాలని వారందరూ కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మూడు గంటలకు పదకొండవ తారీఖు మూడు గంటలకు మన ప్రభుత్వ ఐటీఐ మణుగూరు మండలం ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్లో మరి భారీ ఎత్తున ప్రజాదీవెన సభ ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా మూడు గంటలకే చేరుకొని ముఖ్యమంత్రి గారు ఉదయం వస్తారు భద్రాచలం. భద్రాచలంలో శ్రీరామచంద్ర స్వామిని దర్శనం చేసుకొని అధికారులతో రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత మరి అక్కడ మరి ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకం ఏదైతే ఉందో దాన్ని ప్రారంభం చేసి భోజనం చేసి ఇక్కడ డైరెక్ట్గా వస్తారు. ఎందుకంటే టైం అంటే టైం ఉంటుంది. మూడు గంటలకు మీ ద్వారా ప్రజలందరూ కూడా గ్రౌండ్కు చేరుకొని ఆ సభని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఇదే ఆహ్వానం. ఇంకా రాని వాళ్ళకు కూడా మరి తెలియజేయడం జరుగుద్ది. మీరందరూ కూడా పదకొండవ తారీఖు జరిగేటువంటి జయ బహిరంగ సభను మీరందరూ కూడా మొన్న కాంగ్రెస్ పార్టీ గెలుపులో మీ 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 పత్రికల ద్వారా ప్రచారం చేస్తూ మా గెలుపులో కూడా మీ పాత్ర కూడా కీలకంగా ఉంది. మరి మన గతంలో సింగరేణి ఎన్నికల్లో కూడా మరి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా మీరు అడిగినారు, రిప్రజెంటేషన్ కూడా చేసినారు, జర్నలిస్టులకు కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి. గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండు సార్లు మరి జర్నలిస్టులకు గుండాల మండలంలో మనుగోలులో కూడా ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మొన్న కూడా నేను మంత్రి గారికి గుర్తు చేశాను, మరి అది కలెక్టర్ గారు కూడా గుర్తు చేసిన స్థలం కావాలని జర్నలిస్ట్ ఇవ్వడం మనుగోలులో. మళ్ళీ కూడా తప్పనిసరిగా మరి ఇందిరమ్మ ఇల్లు పథకం ఏదైతే ఉందో జర్నలిస్టులు కూడా ఇంటి స్థలాలు ఇచ్చే దాంట్లో కూడా తప్పనిసరిగా నా నేను పర్సనల్గా కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పదకొండో తారీఖు జయప్రదం అయ్యే దాంట్లో, బహిరంగ సభ అయ్యే దాంట్లో కూడా మీ పాత్ర కూడా ఉండాలని, మీరందరూ కూడా ఆదరణ కావాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ కూడా నేను పేరు పేరున కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. Late అయినందుకు మన్నించ.